నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. ఐ హేట్ my గర్ల్ ఫ్రెండ్ part 3. కథలోకి వెళ్ళే ముందు చిన్న విజ్ఞప్తి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయం నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇక ఆలస్యం లేకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆఫీస్లో శ్రద్ధని చూసి షాక్లో ఉండిపోయాడు వెంకట్. నా నా నమస్తే మేడం అని తడబడుతూ అంటున్నాడు. సో ఇప్పుడు చెప్పండి వెంకట్, నేను పిచ్చిదానినా? అయ్యో అంటే సారీ మ్యామ్, అలా అని ఉండకూడదు. ఆ రోజు ఆ సిచ్యువేషన్లో. సరే ఒకటి చెప్పు, నన్ను ఎందుకు కిస్ చేశావు? స్ట్రైట్గా అడిగింది శ్రద్ధ. తన ముందు ఉన్న పేపర్ వైట్ని గుండ్రంగా తిప్పుతూ వెంకట్ కళ్ళలోకి చూస్తోంది. అయ్యో మేడం, ఆ రోజు మీరు వాటర్ తాగేశారు, అన్కాన్షియస్. నేను చాలా ట్రై చేశాను, నో మోర్. నాకేం చేయాలో అర్థం కాలేదు, అందుకే ఆ రోజు అలా ప్రవర్తించాను. కానీ అది కిస్ చేయడం కాదు మేడం, బ్రీతింగ్ ఇచ్చాను మిమ్మల్ని సేవ్ చేయడానికి, అంతే. చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ సమాధానం చెప్పాడు వెంకట్. అవునా, సరే, మరి నన్ను ఎందుకు కొట్టావు? ఒక ఆడపిల్లని కొట్టే హక్కు ఎవరికి ఉంటుంది? ఏంటి మేడం మీరు ఇలాంటి క్వశ్చన్స్ వేస్తున్నారు? ఇది ఇంటర్వ్యూనా? హా, ఒక రకంగా ఇది నా పర్సనల్ ఇంటర్వ్యూ. ఆ రోజు నీతో మాట్లాడే అవకాశం నాకు లేదు, నన్ను వదిలేసి వెళ్ళిపోయావు కదా. నీ మెయిల్ చూసి నీ అప్లికేషన్ ఓకే చేసింది నేనే. నీతో మాట్లాడాలని మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నాను. ఇది నీ మీద కక్ష కట్టేసింది. ఈ అమ్మాయి ఇంత పెద్ద లెవెల్లో ఉంటుందని అస్సలు ఊహించలేదు. ఇప్పటికీ మా ఇంట్లో ఉండే సినిమా కష్టాలు చాలు. దీని నుంచి ఎలాగైనా సరే తప్పించుకుని సైలెంట్గా వెళ్ళిపోవాలి. లేకపోతే అనవసరంగా లేనిపోని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకున్న వాడిని అవుతాను. ఇప్పటికీ నా వల్ల నా ఫ్యామిలీ చాలా సఫర్ అవుతోంది, చాలు అని మనసులో తనకు తానే ఆలోచించుకుంటూ, మేడం మీరు నా కోసం ఎందుకు వెయిట్ చేస్తున్నారో నాకు తెలియదు. నాకు తెలిసింది మాత్రం ఒక్కటే, నా కళ్ళ ముందు ఒక ఆడపిల్ల అలా చనిపోవడానికి ట్రై చేస్తుంటే చూస్తూ ఊరుకోలేకపోయాను. అందుకనే మిమ్మల్ని సేవ్ చేశాను. ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా ఫేస్ చేయాలి, కానీ చనిపోవడం ఏంటి అంటూ ఆ రోజు అలా మిమ్మల్ని కొట్టాను. అయితే ఇప్పుడేంటి మేడం, మీకు సారీ చెప్పాలా? సరే చెప్పేస్తాను. ఆ రోజు జరిగిన ప్రతి దానికి సారీ మేడం. ఇది ఇక్కడితో వదిలేయండి మేడం. నాకు మీరు జాబ్ ఇవ్వకపోయినా పర్వాలేదు, నన్ను లైట్ తీసుకోండి. ఫైల్ తీసుకుని లేవబోయాడు వెంకట్. వెంకట్ గారు ఆగండి, నేను మాట్లాడడం ఇంకా కంప్లీట్ అవ్వలేదు, నన్ను మాట్లాడనివ్వండి. Sit down please.
శ్రద్ధ రిక్వెస్ట్గా అడిగింది. వెంకట్ ఇబ్బంది పడుతూనే కూర్చున్నాడు. వెంకట్, ఆ రోజు నువ్వు ఎందుకు అలా చేసావో నాకు అదంతా తెలియదు. బట్ నేను డెసిషన్ తీసుకున్నాను. ఆ రోజు ఒక 15 మినిట్స్ నీ లిప్స్ నా లిప్స్ని టచ్ చేశాయి. నీ ఊపిరితో నా ఊపిరి కలిసిపోయింది. నా బాడీ నువ్వు టచ్ చేశావు. నన్ను టచ్ చేసేది నా హస్బెండ్ మాత్రమే కావాలనుకున్నాను. నువ్వు టచ్ చేసావు కనుక నువ్వే నా హస్బెండ్. ఆ మాటలు వింటూ స్టన్ అయిపోయాడు వెంకట్. ఏంటి మేడం, నాతో జోక్ చేస్తున్నారా? మీరేమిటి, మీ లెవెల్ ఏమిటి? జాబ్ ఇవ్వడం ఇష్టం లేకపోతే చెప్పొచ్చు కదా. ఇలా ఎందుకు మేడం నన్ను జోకర్ని చేసి ఆడుకుంటున్నారు? ఆ రోజు మిమ్మల్ని కొట్టాను అన్న కోపం ఉంటే తిరిగి కొట్టేయండి. అంతేగాని ఇలాంటి సిల్లీ జోక్స్ నా మీద ప్లే చేయకండి మేడం. బాయ్ అంటూ ఫైల్ తీసుకుని వెళ్ళిపోయాడు కోపంగా. వెళ్తున్న వెంకట్కి వినిపించేలాగా మాట్లాడుతోంది శ్రద్ధ. వెంకట్, I am serious. నేను నిజం చెప్తున్నాను. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను. ఆపండి మేడం, బయట చాలామంది జోకర్స్ ఉన్నారు. I'm not joker అంటూ వెళ్ళిపోయాడు వెంకట్. వెంకట్ వెళ్ళిపోగానే శ్రద్ధ పర్సనల్ అసిస్టెంట్ నారద్ని పిలిచి, నారద్ గారు, వెళ్తున్న అతడి డీటెయిల్స్ మొత్తం నాకు తెలియాలి. ఇంకొక గంటలో అతని డీటెయిల్స్ నా టేబుల్పై ఉండాలి, క్విక్లీ చెప్పింది. ఓకే మేడం, ష్యూర్. వెళ్ళండి, నెక్స్ట్ పర్సన్ని లోపలికి పంపించండి. ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళందరిలో ఒక 5 మెంబర్స్ని సెలెక్ట్ చేసింది శ్రద్ధ. రేపు మీ 5 మెంబర్స్ మళ్ళీ ఇంటర్వ్యూకి రండి. మీలో ఇద్దరికి ఖచ్చితంగా మా కంపెనీలో జాబ్ ఇస్తాము. సెలెక్ట్ అయిన 5 మెంబర్స్ సంతోషంగా ఒకరిని ఒకరు చూసుకుంటున్నారు. వాళ్ళకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా and you can go. Shraddha మాటలు విని వాళ్ళందరూ బయటికి నడిచారు. మేడం గారు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. రేపు ఎవరికి జాబ్ వస్తుందో అనుకుంటూ వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. వాళ్ళకి ఎదురుగా 6 అడుగుల ఎత్తు ఉన్న ఒక హ్యాండ్సమ్ అబ్బాయి నడుచుకుంటూ శ్రద్ధ క్యాబిన్లోకి సరాసరి వెళ్ళిపోయాడు. ఇతనేంటి అలా వెళ్ళిపోయాడు లోపలికి? ఇతనికి ఏ కండిషన్స్ ఉండవా అనుకుంటూ అతని వైపు ఆశ్చర్యంగా చూస్తున్నారు. హాయ్ బేబీ, ఏంటి ఈరోజు కాల్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, what happen అడిగాడు దిలీప్. వాళ్ళిద్దరినీ బాగా పరీక్షిస్తూ అక్కడే నుంచుని చూస్తున్న నారద్ వైపు చూస్తూ, you can go Narad అంది సీరియస్గా శ్రద్ధ. శ్రద్ధ వైపు కన్ను ఆర్పకుండా చూస్తున్నాడు దిలీప్. నారద్ బయటికి వెళ్ళగానే శ్రద్ధ మాట్లాడుతోంది. ఇలా క్యాబిన్లోకి డైరెక్ట్గా రాకూడదని తెలీదా? కామన్ సెన్స్ లేదా? అంతే సీరియస్గా అడుగుతోంది శ్రద్ధ.
What happened dear? నేనే కదా, నేను కూడా పర్మిషన్ తీసుకోవాలా? నువ్వే నా సొంతం కాబోతున్నావు. అలాంటప్పుడు ఈ కంపెనీ కూడా నాదే కదా. దిలీప్ పెదవుల మీద చిరునవ్వు. లేచి నుంచుని శ్రద్ధ దగ్గరికి వస్తున్నాడు. దిలీప్, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నువ్వు నా లైఫ్లోకి రావడం నాకు ఇష్టం లేదు. మా అమ్మా నాన్న ఉన్నప్పుడు మాటని పట్టుకుని ఇలా నన్ను నువ్వు టార్చర్ చేయడం కరెక్ట్ కాదు. లైట్ తీసుకో, లీవ్ మీ అలౌన్ అంటూ ఆ క్యాబిన్ నుంచి బయటికి వెళ్తున్న శ్రద్ధ చెయ్యి పట్టుకున్నాడు దిలీప్. How dare you, నా చెయ్యి పట్టుకుంటావా? లాగిపెట్టి ఒక్కటి కొట్టింది. అది చూసిన ఆఫీస్ స్టాఫ్ అందరూ ఎవరి క్యాబిన్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. దిలీప్కి అవమానంగా అనిపించింది అందరి ముందు తనని కొట్టడం. ఏంటే ఊరుకుంటున్నాను కదా అని రెచ్చిపోతున్నావు? మనకి పెళ్లి చూపులు అయ్యాయి, ఎంగేజ్మెంట్ అయ్యింది. ఇంకొక 4 రోజుల్లో పెళ్లి పెట్టుకుని ఇప్పుడు చేసుకోను అంటే చేతులు ముడుచుకుని కూర్చునే రకాన్ని కాదు నేను. మైండ్ it. నోరు మూసుకుని మూడు ముళ్ళు వేయించుకో. నా కాళ్ళ దగ్గర పడి ఉండు. ఆడదానివి ఆడదానిలో ఉండు. అతని గొంతులో అవమానంతో కూడిన కోపం ధ్వనిస్తోంది. I say get out of my office, idiot. ఏం చేసుకుంటావో చేసుకో. నీలాంటి మూర్ఖుడిని పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధంగా లేను. నీది అంతా నటన. నిజమనుకుని ఇన్ని రోజులు పొరబడ్డాను. నా మీద ఉంది నీకు ప్రేమ కాదు, నీకు కావాల్సింది నా ఆస్తి. ఇంకొక క్షణం నా కళ్ళ ముందు ఉంటే సెక్యూరిటీ వాళ్ళతో నిన్ను బయటికి గెంటిస్తాను. గెట్ అవుట్ అరుస్తూ అంది శ్రద్ధ. చూస్తానే, నీ అంతు తేలుస్తాను. ఇది అంత ఈజీగా తీసుకోను అంటూ బయటికి నడిచాడు దిలీప్. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి శ్రద్ధకి. గోడకి వేలాడుతున్న అమ్మా నాన్న ఫోటో వైపు చూస్తూ, నాన్న, వీడినా నువ్వు సెలెక్ట్ చేసింది నా కోసం? కానీ నువ్వు చెప్పిన క్వాలిటీస్ ఏవీ వీడిలో లేవు నాన్న. అవన్నీ నేను చాలా సాధారణమైన వ్యక్తిలో చూశాను. తనకు వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ మౌనంగా అలా ఉండిపోయింది కాసేపు Shraddha. May I come in madam? Door tap చేసి అడిగాడు నారద్ కాసేపటికి. కమింగ్ నారద్ గారు. మేడం, ఇది అతని డీటెయిల్స్. ఇందాక మీరు అడిగారు కదా. వెంకట్ డీటెయిల్స్ మొత్తం శ్రద్ధకి అందించాడు. వాటన్నిటినీ ఒక్క నిమిషం అబ్జర్వ్ చేసింది శ్రద్ధ. ఓకే, నేను ఇప్పుడే అక్కడికి వెళ్ళాలి. కారు ఏర్పాటు చేయండి. ఓకే మేడం అంటూ నారద్ బయటికి నడిచాడు. వాళ్ళ అమ్మా నాన్న ఫోటో వైపు చూస్తూ దండం పెట్టుకుంటూ, నాన్న, నీ కోరిక ఏమిటి? నేను సంతోషంగా ఉండాలని కదా. నా సంతోషం దిలీప్లో లేదు. నాకు ఎవ్వరూ లేరు అనుకున్నాను. నేను కూడా మీ దగ్గరికి వచ్చేద్దామనుకున్నాను. డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. అప్పుడే నా జీవితంలోకి వచ్చాడు. నా కోసం క్షణం కూడా ఆలోచించకుండా సముద్రంలోకి దూకాడు. తన ఊపిరి నాకు పోశాడు. తప్పు చేశానని కొట్టి హెచ్చరించాడు, తిట్టాడు. తనతో పాటు బయటికి తీసుకువెళ్ళి ఆకలి వేస్తోందా, ఐస్ క్రీమ్ తింటావా అని ఎంతో ఆప్యాయంగా అడిగాడో తెలుసా?
నేను వద్దంటే వినలేదు. నీకేం రోగం తిను అని తిడుతూ ఐస్ క్రీం తినిపించాడు తెలుసా? అచ్చం నువ్వు అమ్మ ఉంటారు కదా అలాగే. అతను వెళ్ళిపోతూ ఒక్క నిమిషం నా వైపు చూసి, ఛార్జీలకి డబ్బులు ఉన్నాయా, ఎలా వచ్చావు, సేఫ్గా వెళ్ళు అని ఎంత జాగ్రత్త చెప్పాడో తెలుసా? అచ్చం మీలాగే నేను కాలేజీకి వెళ్తున్నప్పుడు మీరు నా మీద చూపించే కేరింగ్ లాగా అనిపించింది. ఎప్పుడైనా నేను డిసప్పాయింట్గా ఉంటే మీరు నాకు మోటివేషన్ ఇచ్చేవాళ్ళు. చిన్ను, ఎక్కువగా ఆలోచించుకో, ఏ ప్రాబ్లం అయినా ఫేస్ చేయాలి, ఫైట్ చేయాలి చిన్ను అంటూ. ఇవే మాటలు నేను అతని నోటి వెంట విన్నాను నాన్న. వెళ్తూ వెళ్తూ నాకేం చెప్పాడో తెలుసా? మీ ఇంట్లో ఏదో ప్రాబ్లం వచ్చి ఉండొచ్చు, ప్రాబ్లం లేని వాళ్ళంటూ ఉండరు. ప్రాబ్లం వస్తే ఫేస్ చేయాలి, ఫైట్ చేయాలి. ఏదైనా ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యావా, అమ్మా నాన్న తిట్టారా, ఏదైనా సరే లైట్ తీసుకో, రేపు మరొక ఛాన్స్ రావచ్చు కదా నీ లైఫ్లోకి అంటూ సేమ్ నీలాగే మాట్లాడాడు. వెంటనే నాకు అతనితో వెళ్ళిపోవాలనిపించింది తెలుసా నాన్న. నేను చనిపోదాము అనుకున్న టైంలో నా కళ్ళకు అతను కనిపించాడు. ఇది ఒక మిరాకిల్ కదూ, నమ్మలేకపోతున్నాను. ఏదో మీరే నా కోసం అతనిని పంపించినట్టు అనిపిస్తోంది నాకు. ఆ రోజు అతను సరదాకి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని అంటే నేను వెంటనే ఒప్పేసుకున్నాను. నాకు పిచ్చి అనుకుని ఉంటాడు. అందుకనే ఈ 4 రోజులు ఈ విషయం అతనిని డిస్టర్బ్ చేసి ఉండదు. కానీ ఈరోజు నా స్థాయిని స్తోమతని చూసి కూడా నేను ఇంత పెద్ద ఆఫర్ ఇస్తున్నా వద్దని వెళ్ళిపోయాడు. అతని ప్లేస్లో మరొకరు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ ఛాన్స్ వదులుకోరు. చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న మనిషి. అతనికి ఆస్తుల మీద అంతస్తుల మీద ఎటువంటి వ్యామోహము లేదు. ఇలాంటి రేర్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళని చేతి వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు. అతన్ని నేను వదులుకోలేను. అతని జీవితంలోకి వెళ్ళాలని అనుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ కావాలి అని ఫోటో వైపు చూస్తూ కన్నీళ్లతో తన బాధ మొత్తం చెప్పుకుని దండం పెట్టుకుని బయలుదేరింది శ్రద్ధ. వెంకట్ ఫైల్ పట్టుకుని నిరాశగా ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి వెళ్ళే దారి మొత్తం శ్రద్ధ అన్న మాటల గురించి ఆలోచనలు. ఆ అమ్మాయి ఏమిటి అంత సీరియస్గా మాట్లాడుతోంది? తనని సేవ్ చేయాలన్న ఉద్దేశం తప్ప ఆ రోజు నాకు మరొక ఉద్దేశం లేదు. నువ్వు నన్ను కిస్ చేశావు, ముట్టుకున్నావు, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి అని అంటుందేమిటి?
హెల్ప్ చేస్తే thanks చెప్పకపోగా ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతోంది. అంత పెద్ద ఆఫీస్కి సీఈఓ ఇంటర్వ్యూకి వచ్చిన నాతో అలా మాట్లాడడం ఏమిటి? ఆవిడ లెవెల్ ముందు అసలు నేనెంత? లేదు, ఆవిడ కావాలని నాతో జోక్స్ ప్లే చేస్తోంది. ఎనీవే, అక్కడి నుంచి ఎలాగోలా తప్పించుకుని బయటికి వచ్చేశాను. వెంకట్ ఫోన్ అప్పటికే పదే పదే రింగ్ అవుతూనే ఉంది. అబ్బా, వీడు చంపేస్తున్నాడు అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేశాడు వెంకట్. ఏంట్రా 4 రోజుల నుంచి కాల్ చేస్తే లిఫ్ట్ చేయవు, ఏమైందిరా నీకు? మళ్ళీ ఎప్పటిలాగే తాగి పడిపోయావా? మారవా నువ్వు అని గడగడా మాట్లాడుతున్నాడు హుస్సేన్. ఒరేయ్ ఏంట్రా నస, పొద్దు పొద్దున్నే మొదలుపెట్టావా? నేనెక్కడా తాగి పడిపోలేదు, డ్రింక్ తీసుకోవట్లేదు, మారడానికి ట్రై చేస్తున్నాను. ఇప్పుడే ఇంటర్వ్యూకి కూడా వెళ్ళి వచ్చాను. చాలా డేటా, ఇంకేమైనా చెప్పాలా? చిరాకుగా మాట్లాడుతున్నాడు వెంకట్. ఏంట్రా నిజమా, నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళావా? మిరాకిల్లాగా ఉందే. ఈ పెను మార్పు ఏమిట్రా సడన్గా? నేను క్యాంపుకు వచ్చాను కానీ లేకపోతే వెంటనే నీ దగ్గరికి వచ్చేసేవాడిని. 5 రోజుల నుంచి నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఏమైందో అని టెన్షన్ పడ్డాను. మీ ఇంటికి ఎన్నిసార్లు చేసినా మీ బామ్మగారే కాల్ లిఫ్ట్ చేస్తోంది. నేను మాట్లాడేది ఆవిడికి వినిపించదు, ఆవిడ మాట్లాడేది నాకు అర్థం కాదు. పోనీలే, ఇప్పటికైనా కాల్ లిఫ్ట్ చేశావు. నిజంగా ఇంటర్వ్యూకి వెళ్ళావా? మరొకసారి డౌట్గా అడిగాడు హుసేన్. నిజంరా, వెళ్ళాను. నాకు తెలుసురా ఏదో ఒకరోజు నీలో ఈ మార్పు వస్తుందని. నిన్న కూడా మసీద్కి వెళ్ళి అల్లాకి నమాజ్ చేసి వచ్చాను. హుసేన్ మాటల్లో ఆనందం తెలుస్తూనే ఉంది వెంకట్కి. హుసేన్, నేను నీతో తర్వాత మాట్లాడతానురా, ఇప్పుడే ఇంటికి వచ్చాను, టైట్గా ఉంది. ఓకేరా, కాల్ లిఫ్ట్ చేయరా బాబు, కొంచెం టెన్షన్గా అనిపిస్తోంది లిఫ్ట్ చేయకపోతే. ఓకే ఓకే అలాగే అంటూ కాల్ కట్ చేశాడు వెంకట్. శ్రద్ధ వెంకట్ వాళ్ళ ఇంటిని, వాతావరణాన్ని చూసి ఎలా ఫీల్ అవుతుంది? శ్రద్ధ వెంకట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో ఏం మాట్లాడుతుంది? అసలు వీళ్ళ ప్రేమ కథలో ఏం జరగనుంది తెలుసుకోవాలని ఉందా? వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు. Siri entertainment.